ఓం శ్రీమాత్రే నమః. అందరికీ Ahaha Emi Padyaniki స్వాగతం, సుస్వాగతం. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలుపుతోంది మీ Ahaha Emi Padhyam ఛానల్. ఈరోజు మనం శ్రీ మహాభాగవతంలోని శ్రీ పోతన గారు రాసిన అత్యద్భుతమైన మరియు ఎంతో ఆసక్తికరమైన రెండు పద్యాలను చూద్దామా? శ్రీకృష్ణుడు మన్ను తింటున్నాడని ఒకరోజు బలరాముడు మిగిలిన గోపకుమారుడు కృష్ణుని తీసుకుని వచ్చి యశోదాదేవితో చెప్తారు. అప్పుడు ఆ బాలుని చేయి పట్టుకుని ఆ యశోదాదేవి కోపంగా ఇలా అంది: మన్నేటికి భక్షించదు మన్నియమములేల నీవు మన్నించవు, మీ అన్నయు సకులును చెప్పెదరన్నా మన్నేల మరి పదార్థము లేదే. కన్నయ్య, నాన్న, మన్నెందుకు తింటున్నావురా? నేను చెప్పిన నియమాలు ఎందుకు పాటించవురా? అలా తల అడ్డంగా ఊపకు, బేలమొహం వేసుకు చూడకు. మీ అన్నయ్య స్నేహితులు అందరూ నీవు మన్ను తింటున్నావు అని చెప్తున్నారు. అయినా మన్ను తినవలసిన కర్మ నీకేమి పట్టిందిరా? ఇంట్లో తినడానికి పదార్థాలే లేవా? పుష్కలంగా పాలు, పెరుగు, వెన్న లేవా అని ప్రశ్నించింది. అమ్మా, నేను వెర్రివాణా, శిశువునా, ఆకలితో ఉన్నానా? మన్ను తినలేదమ్మా, కావాలంటే నా నోరు చూడమని చెప్పి విశ్వరూప సందర్శన యోగం కల్పిస్తాడు యశోదకు ఆ చిన్ని కృష్ణుడు. మన్ను తినడం అనేది ఒక లీల, ఒక మిష మాత్రమే. ఈ సందర్భంగా శ్రీ సముద్రాల గారు రాసిన ఒక మనోహరమైన పాటను, ఆ ఘట్టాన్ని గుర్తు చేసుకుని తన్మయ మంది తరిద్దామా ఈ శుభవేళ. అమ్మా, తమ్ముడు మన్ను తినేను చూడమ్మాని రామన్న తెలుపగా, అన్నాయని చెవినులిమి యశోద ఏదన్నా నోరు తెరువమనగా చూపితివట నీ నోటను బాపురే. పదునాలుగు భవన భండముల ఆ రూపము గనిన యశోదకు తాపము నశించి జన్మధన్యతగా.
ఈ పద్యం విన్న మన జన్మలు కూడా ధన్యత కావాలని కోరుకుందామా? చూడండి, ఈ పద్యంలో మన్ను ఏటికి, మన్నేటికి, మన్నీమములు, మన్నించవు, మన్నేలా అనే ఒకేలా పలికే పదాలతో వివిధ అర్థాలు వచ్చే విధంగా పద్యం రాసి పోతన గారు మనలను అలరించారు. ఇప్పుడు మనం ఇంకో పద్యం చూద్దామా? ఓయమ్మా నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మా, పోయెదమెక్కడికైనను మా అన్నల సురభులాన మంజులవాణి. ఇదిగో తల్లి యశోదమ్మ, నీ బిడ్డలు మా ఇళ్లలో గల పాలు పెరుగు ఏమాత్రం మిగల్చడం లేదమ్మా, వాటిని బతకనివ్వడం లేదమ్మా. అన్నగారైన నందప్రభువుల వారి ఆవుల మీద ఒట్టు పెట్టి చెప్తున్నామమ్మా, ఇక ఈ వాడలో ఉండలేమమ్మా, ఊరు విడిచిపోవడమే కానీ మాకు మరో దారి లేదమ్మా అని గోపికలు యశోదకు అతని దుడుకు చేష్టలను చాడీల రూపంలో వివరించిన పద్యం. ఇందులో దాగిన అంతరార్థం, అద్భుత వేదాంత సారం ఏంటంటే, ఈ సృష్టిలో సర్వము అతనివే. నా పెరుగు, నా పాలు, నాది, నావి అనే భావం పోవాలని, అలాగే ఆ విషయాన్ని చక్కని పద్యం ద్వారా మనకు తెలియజేశారు. సర్వము అతని కళామయమంచు ఎంచి ఉల్లమున్ లేక మనసును అతనిపై లగ్నం చేయాలని చెప్పే అద్భుత పద్యం ఈ పద్యం. ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.